Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి, హైప్ చేయడం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారా లేదా, మీ పర్సన్ మీ రిలేషన్ విషయంలో ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు, తన ఉద్దేశం ఏంటి, రీయూనియన్ చెయ్యాలి అని అనుకుంటున్నారా లేదా, ఇవన్నీ కూడా ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఎవరినైతే మీరు మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి ఎనర్జీస్ అనేవి చెక్ చేయొచ్చు. మీ పర్సన్ నేమ్ని మీరు త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఫ్రెండ్షిప్, రిలేటివ్స్, మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి సంబంధించి ఎనర్జీస్ అనేవి మనకి starting eight of pentacles, starting energy eight of pentacles, knight of cups, six of pentacles, ten of pentacles, king of cups, six of wands, six of swords, seven of swords, ten of cups. Married persons కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు.
Page of Pentacles, King of Pentacles, Nine of Cups, Four of Swords, Seven of Cups, Four of Pentacles. Bottom of the deck Four of Cups. Cups energy కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాండ్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ సిక్స్ ఆఫ్ సోర్డ్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీకు రాశులు తెలియకపోయినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది, ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఇక్కడ అంటే ఇక్కడ చాలా వరకు మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి, లేదంటే ఇక్కడ సపరేషన్లో ఉండడానికి, ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా లేదంటే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళైనా కూడా, అంటే ఇప్పుడిప్పుడే మీ మధ్య ఆ గ్యాప్ అనేది స్టార్ట్ అయినప్పటికీ, ఇప్పుడిప్పుడే మీ మధ్య గ్యాప్ అనేది స్టార్ట్ అయినా, లేదంటే ఇక్కడ పాస్ట్లో మీ రిలేషన్ అనేది ఈ వ్యక్తి బ్రేక్ చేసినప్పటికీ కూడా ఇప్పుడు ప్రజెంట్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండగా కూడా మీ విషయంలో ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీ మధ్య రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తూ వేరే అదర్ రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం కానీ, లేదంటే ఇక్కడ తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఉండగా కూడా మీ లైఫ్లోకి రావడం, మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం కానీ ఇలాంటివి అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఏదైనప్పటికీ కూడా ఇక్కడ చాలా వరకు ఈ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల ఈ వ్యక్తి మీ విషయంలో స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా స్టక్ చేశారు అనేది కనిపిస్తుంది. బట్ ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు చేంజెస్ అయ్యారు. మీరు ఈ వ్యక్తి విషయంలో ఈ వ్యక్తికి ఎంత ప్రయారిటీ ఇచ్చారు అనేది ఇప్పుడు ఆలోచిస్తున్నారు. అంటే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు మీరు వర్క్ పరంగా ఎంత బిజీగా ఉన్నా, లేదంటే మీ కెరియర్ను మీరు పక్కన పెట్టి ఈ వ్యక్తికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత ఎమోషనల్గా అన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఎంత అన్కండిషనల్ లవ్తో ఉన్నారు అంటే ప్రతిదీ కూడా ఈ వ్యక్తి దగ్గర దాచకుండా అన్నీ షేర్ చేసుకుంటూ మీ ఎమోషన్స్ని మీ ఫీలింగ్స్ని ఈ వ్యక్తికి చెప్పడానికి ట్రై చేయడం కానీ చెప్పడం కానీ ఏదైతే చేశారో ఈ వ్యక్తి ఆ టైంలో వాటికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదనమాట. అంటే మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ వ్యక్తికి మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, తను మీతో మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు మీ బిజీ లైఫ్ను కూడా పక్కన పెట్టి ఈ వ్యక్తి గురించి మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తూ తనతో కమ్యూనికేషన్ చేసేవారు, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో గమనించలేదు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తికి మీరు ఎంత ప్రేమను చూపించారో, ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ఎఫెక్షన్ అనేది ఫీల్ అయ్యారో, ఈ వ్యక్తి నుంచి మీరు ఎప్పుడు కూడా అది ఫుల్ఫిల్ అవ్వలేదు. అంటే ఎప్పుడు కూడా మీ పర్సన్కి మీరు ఇస్తూనే ఉన్నారు, బట్ ఈ వ్యక్తి ఎప్పుడు తీసుకుంటూనే ఉండేవారు. బట్ ఎప్పుడు కూడా మీ విషయంలో ఆ ఎఫెక్షన్ అనేది చూపించలేదు. ఇప్పుడు అవన్నీ కూడా తలుచుకుంటున్నారు. తను ఎంత బిజీగా ఉన్నా కూడా ఇక్కడ మీరు ఈ వ్యక్తితో ఏవైతే షేర్ చేసుకున్నారో పాస్ట్లో, అంటే మీ రిలేషన్ అనేది స్టక్ చేయకముందు ఏవైతే షేర్ చేసుకున్నారో ప్రతిదీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారు. మీ ఎమోషన్స్ని ఇప్పుడు ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. ఆ సిచ్యువేషన్స్ అంటే ఆ టైంలో మీరు ఎంత ఎమోషనల్ అయ్యారు అనే సిచ్యువేషన్స్ని ఈ వ్యక్తి ఇప్పుడు తలుచుకుని చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. వర్క్ పరంగా తను ఎంత బిజీగా ఉన్నా కూడా ఇప్పుడు మీకు సంబంధించిన విషయాల్ని తలుచుకుంటూ ఈ వ్యక్తి కూడా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, అంటే తను ఎంత బిజీలో ఉన్నా కూడా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ మీరు ఈ వ్యక్తితో ఏవైతే షేర్ చేసుకున్నారంటే ఈ వ్యక్తి కమ్యూనికేషన్ చేసే టైంలో మీరు ఏవైతే తనతో ఎమోషనల్గా డీప్గా కమ్యూనికేషన్ చేసేవారు, అంటే మీ ఎమోషన్స్ని తనతో షేర్ చేసుకునేవారు, ప్రతిదీ కూడా ఈ వ్యక్తి ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు, మర్చిపోలేకపోతున్నారు. మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తుంది. ఇప్పుడు ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే ఈ వ్యక్తి మీకు ఏదైతే ఇవ్వలేకపోయారో, ఈ వ్యక్తి నుంచి మీరు ఏదైతే పొందలేకపోయారో అది మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఇలా అనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత బాధపడుతున్నారు అనేది తన ఎమోషన్స్ని మీతో షేర్ చేసుకోవాలి. అవకాశం అనేది మీరు ఇస్తే మళ్ళీ మీకు ఆ ప్రేమను చూపించాలి. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అంటే మీరు ఏవైతే కోల్పోయారో ఈ వ్యక్తి వల్ల అవన్నీ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి తీసుకురావాలి, అవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఈ వ్యక్తి వల్ల మీరు కోల్పోయిన హ్యాపీనెస్ని మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలి. ఈ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ ఆలోచనలు అనేవి చేస్తున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ వ్యక్తి మీ నుంచి తీసుకోవడమే తప్ప, అంటే ఇక్కడ ఎమోషనల్గా ఏదైనా కూడా మీ నుంచి కనెక్ట్ అవ్వడమే తప్ప, మీరు ఫినాన్షియల్గా సపోర్ట్ చేయడం కానీ, లేదంటే ఇక్కడ మీరు చూపించే కేరింగ్ కానీ ఏదైనా కూడా, అంటే ఎప్పుడు కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో ఎఫెక్షన్ అనేది చూపించేవారు, ఎఫర్ట్స్ పెట్టేవారు, కేరింగ్గా ఉండేవారు. కానీ ఈ వ్యక్తి నుంచి అవన్నీ కూడా జీరో. ఇప్పుడు అవన్నీ కూడా తలుచుకుని మళ్ళీ మీకు అవన్నీ కూడా తిరిగి ఇవ్వాలి అనే విధంగా ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఫ్యామిలీ అంటే మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు అనమాట. అంటే ఇక్కడ మీ ఫ్యామిలీ, మీ కిడ్స్, ఇలా మీరు ఎంత హ్యాపీగా ఉండేవారు అంటే మీ మధ్య ఈ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది రాక లేకముందు మీరు ఎంత హ్యాపీగా ఉండేవారు. లేదంటే ఇక్కడ ఈ వ్యక్తి తన కెరియర్ గురించి ఆలోచించుకుని తన స్వార్థం అనేది చూసుకుని ఇక్కడ మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి మీ రిలేషన్ కావాలి అని చెప్పి ఏదైతే మీకు చీటింగ్ చేశారో అవి తలుచుకుంటూ ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఇంత ఎమోషనల్ అవుతున్నారు. King of cups. నిజానికి వ్యక్తి ఏంటంటే ప్రాక్టికల్ పర్సనే, అంటే ప్రాక్టికల్ పర్సన్ ఈ వ్యక్తి, మనీ మైండ్ సెటే, అంటే తన స్వార్థం చూసుకునే వ్యక్తే. అటువంటి స్వార్థం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ అనేది కావాలి అని చెప్పి తనకు అనిపించినప్పటికీ కూడా తను హ్యాండిల్ చేయలేను అని చెప్పి వదిలిపెట్టారు. ఇప్పుడు అదే ఎమోషనల్ అవుతున్నారు. బయటికి ఎంత స్ట్రాంగ్గా నిజానికి ఇక్కడ ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేస్తున్నా, లేదంటే ఇక్కడ మీ విషయంలో తనకి ఎటువంటి ఎమోషన్స్ లేవు అని చెప్పి బిహేవియర్ చేస్తున్నప్పటికీ కూడా మీకు కనిపిస్తున్నప్పటికీ కూడా నిజానికి చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. అంటే చాలా విషయాలు ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గర దాచిపెట్టారు, ఇప్పటికీ కూడా దాస్తున్నారు. మీ విషయంలో తను ఎంత ఎమోషనల్ అవుతున్నారు అనేది కూడా కనబడనివ్వకుండా దాచిపెడుతున్నారు. బయటికి మాత్రం స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. అంటే ఎమోషనల్గా ఫీల్ అవ్వట్లేదు, మీ రిలేషన్ విషయంలో ఎటువంటి ఎఫెక్షన్ అనేది తను చూపించట్లేదు, ఎటువంటి బాండింగ్ అనేది మీ మధ్య లేదు, మీకు ఏ విధంగా కూడా కనెక్ట్ అవ్వలేదు. ఇలాంటి బిహేవియర్ అనేది బయటకు చూపిస్తున్నారు. కానీ నిజానికి ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయ్యారు, బట్ అవన్నీ కూడా దాస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నప్పటికీ కూడా తన స్వార్థం అనేది చూసుకుని ఈ వ్యక్తి మీ విషయంలో చాలా వరకు ఈ వ్యక్తి ఎప్పుడు కూడా మీ దగ్గర ఏంటంటే ఆ ప్రేమను చూపించలేదు, ప్రాక్టికల్గా ఉండడానికే ట్రై చేశారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, సిక్స్ ఆఫ్ సోర్స్ అంటే తన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి ఉన్నాయి అనేది కనిపిస్తుంది అనమాట.
అంటే ఏదైతే ఈ వ్యక్తి ఎండ్ చేయాలి అని చెప్పి అనుకున్నారో, ఎండ్ చేసేయచ్చు అని చెప్పి డిసైడ్ అయ్యారో, మళ్ళీ ఆ రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఈ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారు. మళ్ళీ తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే ఆలోచనలు అనేవి స్టార్ట్ అయ్యాయి. అంటే ఇప్పుడు అంతా కూడా ప్రశాంతంగా ఉండి ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారనమాట. అంటే ఎటువంటి స్వార్థం అనేది లేకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా, సెవెన్ ఆఫ్ సోర్స్ అంటే చీటింగ్. ఇక్కడ మీ ఆలోచనలు ఈ వ్యక్తి ఆలోచనలు సెట్ అవ్వని చెప్పి ఈ వ్యక్తి సడన్గా అంటే మీతో ఎంతో ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నట్టుగా ఈ వ్యక్తి బయటకు కనిపించి సడన్గా మిమ్మల్ని చీట్ చేశారు కదా. ఇప్పుడు అలాంటి చీటింగ్ని పక్కన పెట్టి, అంటే అలాంటి బిహేవియర్ని, చీప్ బిహేవియర్ని పక్కన పెట్టి, ప్రాక్టికల్ మైండ్ సెట్ని పక్కన పెట్టి ఎమోషనల్గా ఆలోచించడం మొదలుపెట్టారు. జెన్యున్గా థింక్ చేయడం స్టార్ట్ చేశారు. మీ రిలేషన్ అనేది యాక్షన్ తీసుకోవాలి, సక్సెస్ చెయ్యాలి, రిలేషన్ పరంగా రీయూనియన్ చెయ్యాలి యాక్షన్ తీసుకుని. ఈ విధంగా ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు అనేది అయితే ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో మనకి కనిపిస్తుంది అనమాట. ఒక ఛాన్స్ తీసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఛాన్స్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి అని ఉంది, కానీ మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే కన్ఫ్యూజన్ అనేది ఈ వ్యక్తిలో ఎక్కువ కనిపిస్తుంది మనకి. మళ్ళీ మీలో ఆ వ్యక్తి ఆ ప్రేమను పొందుతారా లేదో, అంటే పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు, ఈ వ్యక్తి రిలేషన్ పరంగా మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారు, ఎంత కమిట్ అయి ఉన్నారు, ఎంత స్టెబిలిటీగా అంటే ట్రస్ట్ అంటే నమ్మకంగా ఉన్నారు, మీరు చాలా వరకు నమ్మారు ఈ వ్యక్తిని. మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్తారు సక్సెస్ఫుల్గా. అంటే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే మీ చిల్డ్రన్కి మంచి ఫ్యూచర్ ఇస్తారు, అలాగే అన్మ్యారీడ్ పర్సన్స్ అయితే మీకు మంచి లైఫ్ ఇస్తారు. మీ కిడ్స్ మీరు కూడా చాలా హ్యాపీగా సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయాలి. ఇంత నమ్మారనమాట ఈ వ్యక్తిని. అంత నమ్మకం పెట్టుకుంటే ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని చీట్ చేశారు. ఇప్పుడు ఈ వ్యక్తి మళ్ళీ యాక్షన్ తీసుకుని మీ లైఫ్లో మీ లైఫ్లోకి వస్తే కనుక ఈ వ్యక్తిపై అదే నమ్మకం ఉంటుందా లేదా, మీ మనసులో మళ్ళీ అదే స్థానాన్ని ఈ వ్యక్తి సంపాదించుకుంటారా లేదా, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి ఈ వ్యక్తిలో. అంటే ఇక్కడ పాస్ట్లో ఎంత మీరు ఈ వ్యక్తి విషయంలో జెన్యున్గా అంటే లవ్ ఎఫెక్షన్ అనేది చూపించారు. ఇప్పుడు మళ్ళీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే అంతే ఎఫెక్షన్ అనేది ఫీల్ అవుతారా లేదా, ఇలా అనమాట. ఇలాంటి ఆలోచనలో ఉన్నారనమాట ఈ వ్యక్తి. మళ్ళీ మీ మనసులో అటువంటి స్థానాన్ని ఈ వ్యక్తి సంపాదించుకోగలుగుతారా లేదా, మళ్ళీ మీరు పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో అంత ప్రయారిటీ అనేది ఈ వ్యక్తి మళ్ళీ సాధించుకోవాలి. అలా సాధించుకోవాలి అంటే తను ఏ విధంగా మీ విషయంలో ఉండాలి, ఇలా అనమాట. మళ్ళీ మీ దగ్గర ఆ నమ్మకాన్ని ఎలా సంపాదించుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారు యాక్షన్ తీసుకోవడానికి. అంటే ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే తను ఇచ్చే కమిట్మెంట్ అనేది ఈ విధంగా ఉండాలి, మెచ్యూర్డ్గా ఉండాలి, ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించకూడదు ఈ వ్యక్తి. ఫాస్ట్లో ఏంటంటే ఇక్కడ కమిట్మెంట్ విషయానికి వచ్చేసరికి ఫ్యూచర్ ప్లాన్స్ అంటే తన గురించి మాత్రమే ఆలోచించుకున్నారు. ఇక్కడ మీ రిలేషన్ పరంగా ఎటువంటి కేర్ అనేది చేయలేదు. తనకి ఆపర్చునిటీస్ ఏవైతే వస్తే అక్కడికి వెళ్ళిపోయారు. అంటే తన లైఫ్లో ఏవైతే ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అవి మాత్రమే ఫుల్ఫిల్ అవుతే చాలు, మీరు ఏమైపోయినా పర్వాలేదు అనుకున్నారు ఈ వ్యక్తి. అంటే ఏదైనా కూడా మెచ్యూర్డ్గా ఆలోచించలేదు, ఇమ్మెచ్యూర్డ్ మైండ్ సెట్ తోటి ఈ వ్యక్తి ఆలోచించారు. కాబట్టి ఇప్పుడు తను మళ్ళీ మీ లైఫ్లోకి యాక్షన్ తీసుకుని వస్తే కనుక ఇక్కడ చూస్తున్నారు కదా, నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే స్ట్రాంగ్గా ఉండాలి, మెచ్యూర్డ్గా ఆలోచించాలి. ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇస్తే మళ్ళీ లైఫ్ లాంగ్ ఆ కమిట్మెంట్కి నిల నిలబడి ఉండాలి, స్టెబిలిటీగా ఉండాలి. ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే చాలా వరకు కమిట్ అయి ఉంటారనమాట. లైఫ్ లాంగ్ మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేసే విధంగానే ఈ వ్యక్తి డిసిషన్ తీసుకుని మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఇలా ఈ విధంగా కాకుండా అంత నమ్మకాన్ని మళ్ళీ మీకు ఇచ్చి ఆ ప్రేమని, ఆ స్థానాన్ని మళ్ళీ ఈ వ్యక్తి మీ మనసులో పొందాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. ఈ వ్యక్తి వల్ల మీరు అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతారు. మీ ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. మీరు కోల్పోయినవన్నీ మళ్ళీ ఈ వ్యక్తి తిరిగి ఇస్తారు అని చెప్పి మీరు నమ్మే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గరికి వచ్చి మీకు కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. చాలా వరకు వ్యక్తి ఏంటంటే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. నైట్ నిద్రపోయే టైంలోని ఓవర్గా థింక్ చేస్తున్నారు. డేలో ఎంత బిజీలో ఉన్నా కూడా ఈ వ్యక్తి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ మీకు ఆ ప్రేమను ఇవ్వాలి, మీరు కోల్పోయిన లైఫ్ని మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలి, ఇలా అనమాట. ఇలాంటి ఆలోచనలతోటే ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. సెవెన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా ఇప్పుడు మీరే దానికి మీరే తనకి బెస్ట్ ఆప్షన్, బెస్ట్ పర్సన్ అని చెప్పి ఇప్పుడు ఫీల్ అవుతున్నారు.
మిమ్మల్ని చూస్ చేసుకుంటేనే తన లైఫ్ అనేది బాగుంటుంది అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇప్పుడు తను ఏది కూడా ఆలోచించట్లేదు. తన చుట్టూ ఎన్ని ఉన్నా కూడా ఇప్పుడు మీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి. ఇప్పుడున్న ఈ ఎనర్జీలో ఈ టైంలో ఈ వ్యక్తి ఏంటంటే మీరు మాత్రమే తనకి ప్రయారిటీ అనే విధంగా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్ అనేది కావాలి అని చెప్పి ఈ వ్యక్తి ఇప్పుడు అనుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. బట్ ఇక్కడ ఏంటంటే మీరు ఈ వ్యక్తిని ఈ వ్యక్తి రిలేషన్ని హ్యాండిల్ చేయలేను అని చెప్పి ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేయరేమో అనే టెన్షన్ అనేది కూడా ఈ వ్యక్తిలో కనిపిస్తుంది. బట్ ఈ వ్యక్తి ఏంటంటే నమ్మకం అనేది ముందు మీకు కలిగేలా చేసిన తర్వాత ఈ వ్యక్తి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు ఆ నమ్మకాన్ని ఇవ్వాలి అనుకుంటున్నారనమాట. మళ్ళీ ఆ నమ్మకం అనేది సంపాదించుకోవాలి అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ తన లైఫ్లో వేరే ఎవరున్నా కూడా ఇప్పుడు మిమ్మల్ని తలుచుకుంటూనే ఎమోషనల్ అవుతున్నారు. చాలా డల్గా ఉన్నారు, హ్యాపీగా ఫీల్ అవ్వట్లేదు. తన లైఫ్లో ఎటువంటి ఆపర్చునిటీస్ వచ్చినా కూడా ఇప్పుడు మీరే ఈ వ్యక్తికి బెస్ట్గా కనిపిస్తున్నారు. మిమ్మల్ని మిస్ అయిపోయిన ఫీలింగ్ నుంచి బయటకు రాలేకపోతున్నారు. మీకన్నా కూడా తన లైఫ్లో ఏది కూడా అంత ఇంపార్టెంట్ కాదు, అంత గ్రేట్ కాదు అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి తెలుసుకున్నారు. యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. కానీ ఇప్పుడు ఈ వ్యక్తికి ఏంటంటే స్ట్రెంగ్త్ అంటే మీరు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, ఏదైనా కూడా హ్యాండిల్ చేసుకోగలిగే క్యాపబిలిటీ ఉన్న వ్యక్తిలా కనిపిస్తున్నారు. ఈ వ్యక్తిని కూడా మీరు అంత ఈజీగా నమ్మరు అనేది కూడా ఈ వ్యక్తికి అర్థమవుతుంది. ఎందుకంటే అంత నమ్మకం అనేది ఈ వ్యక్తి మీ దగ్గర కోల్పోయారు. ఇప్పుడు ఆ కోల్పోయిన స్థానాన్ని మళ్ళీ తిరిగి సంపాదించుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే మీరు ఈ వ్యక్తిని నమ్మొచ్చా లేదా అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ యాక్షన్ తీసుకుని మీకు కమిట్మెంట్ ఇస్తే కనుక ఈ వ్యక్తిని మీరు నమ్మొచ్చా లేదా అనేది మనం ఈ ఎనర్జీస్ అనేది చెక్ చేయొచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు కమిట్మెంట్ ఇస్తే కనుక ఈ వ్యక్తికి సెకండ్ ఛాన్స్ అనేది ఇవ్వచ్చా లేదా, ఈ వ్యక్తిని నమ్మొచ్చా లేదా అనేది చెప్పండి యూనివర్స్. ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి.
Queen of Swords, Four of Swords, Tower energy, Seven of Wands, Page of Pentacles, Two of Pentacles, Hanged Man, Nine of Swords, Queen of Cups. Okay, same మనకు అదే ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే కనుక రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకుంటే సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. బట్ మీరు ఏంటంటే చాలా వరకు స్ట్రాంగ్గా ఉండడానికే ట్రై చేయండి. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మీరు ఈ వ్యక్తిని ఏవైతే అడగాలి, నిలదీయాలి అని చెప్పి అనుకుంటున్నారో వాటిలన్నింటినీ కూడా అడగండి. అంటే మీ రిలేషన్ అనేది తను ఎందుకు సడన్గా బ్రేక్ చేశారు ఇలా అనమాట. మీరు ఈ వ్యక్తి వల్ల ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినా, అంటే ఇక్కడ మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఇక్కడ Seven of Wands, Page of Pentacles అంటే ఇక్కడ ఈ వ్యక్తిపై మీరు పూర్తిగా ఎమోషనల్గా బెండ్ అయిపోయారు అనే విషయం ఈ వ్యక్తికి తెలిసినా కూడా ఎందుకు మీ విషయంలో ఆలోచించలేదు, ఎందుకు మీ విషయంలో ఎఫర్ట్స్ పెట్టలేదు ఈ వ్యక్తి, మీరు ఇంత ఎమోషనల్ అవుతున్నారు అవుతారు అని చెప్పి ఈ వ్యక్తికి తెలిసినా కూడా ఎందుకు అర్థం కాలేనట్టు బిహేవియర్ చేశారు. ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. మీరు ఈ వ్యక్తిని అడిగి నిలదీసి తెలుసుకోవాల్సిన విషయాలు అవన్నీ కూడా ముందు అడిగి తెలుసుకోండి, నిలదీయండి వ్యక్తిని. ఎందుకంటే ఆ వ్యక్తి చెప్పే మాటలు జెన్యున్గా చెప్తున్నారా లేదంటే మళ్ళీ ఏమైనా ఫేక్గా తను నటిస్తున్నారా ఏంటి అనేది మీరు తెలుసుకున్న తర్వాత మీకు ఒక క్లారిటీ అనేది వచ్చిన తర్వాత మళ్ళీ మీ రిలేషన్ పరంగా తను ఎప్పుడు కూడా స్టక్ చేయరు. ఈ వ్యక్తి వల్ల మీరు ఎప్పుడు కూడా నైన్ ఆఫ్ సోర్డ్స్ అంటే గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ అనేవి రావు అనే విధంగా మీరు తెలుసుకున్న తర్వాత ఈ వ్యక్తిపై మీకు అటువంటి నమ్మకం కలిగిన తర్వాత, అంటే ఈ వ్యక్తి ఏదైతే కోల్పోయారో ఆ నమ్మకం అనేది మళ్ళీ మీకు ఇస్తారు అని మీరు నమ్మితే కనుక ఈ వ్యక్తిని ఈ వ్యక్తి నిజంగా మీ విషయంలో గిల్టీగా ఫీల్ అవుతున్నారు, మీరు లేని లోటు అనేది ఈ వ్యక్తికి అర్థమైంది, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు అనేది మీకు అర్థమైతే కనుక మీరు ఈ స్టక్ ఎనర్జీ నుంచి స్టెప్ తీసుకోండి. ఎక్కువగా ఈ వ్యక్తిని స్టక్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే టూ ఆఫ్ పెంటికల్స్ అంటే వ్యక్తిని చూస్ చేసుకునే ముందు మీరు చాలా వరకు ఆలోచించండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకుని సక్సెస్ చేసే ముందు ఈ వ్యక్తిని చూస్ చేసుకోవడం కరెక్టా కాదా, ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వచ్చా లేదా, కమిట్మెంట్ ఇస్తే స్టెబిలిటీగా ఉంటారా లేదా, సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే రిలేషన్ అనేది గ్రోత్ చేస్తారా లేదా, ఇలాంటివి అన్నమాట. చాలా డౌట్స్ ఉన్నాయి కదా. ఈ మళ్ళీ ఏమైనా బ్రేక్ చేసే ఛాన్స్ ఉందా, సెకండ్ ఛాన్స్ ఇచ్చిన తర్వాత కూడా ఈ వ్యక్తి నిలబడతాడా లేదా, అన్ నిలబడతారా లేదా, ఆ కమిట్మెంట్కి స్టెబిలిటీగా ఉంటారా లేదా, రిలేషన్ పరంగా ముందుకు తీసుకువెళ్తారా లేదా. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే మీ ఫ్యూచర్ అంటే ఇక్కడ కిడ్స్ మీకు ఈ వ్యక్తి వల్ల మంచి లైఫ్ అనేది ఉంటుందా లేదా ఫ్యూచర్లో. అన్మ్యారీడ్స్ అయితే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చి మిమ్మల్ని లైఫ్ లాంగ్ మంచిగా చూసుకుంటారా లేదా, ఇక్కడ మీ రిలేషన్ పరంగా గ్రోత్ అయ్యే విధంగా ఈ వ్యక్తి ఉంటారా లేదా, ఇలాంటివన్నీ కూడా ఆలోచించుకోండి. మీరు చాలా వరకు ఈ వ్యక్తి విషయంలో చాలా క్లియర్ చేసుకోవాలన్నమాట. మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకున్న తర్వాతే మీరు ఈ వ్యక్తిని చూస్ చేసుకోండి, కమిట్మెంట్ ఇవ్వండి, యాక్షన్ తీసుకుని సక్సెస్ చేయండి. ఈ వ్యక్తి లైఫ్లో మీరు కాకుండా వేరే ఎవరైనా ఉన్నారా, వాళ్ళకి ఇంకా ప్రయారిటీ ఇస్తున్నారా లేదా, అంటే పూర్తిగా వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోయారా, అంటే మీరే తనకి ఇంపార్టెంట్ అనేది వచ్చింది కదా ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ అంటే తన లైఫ్లో ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు మీరే తనకు ప్రయారిటీ అని చెప్పి నిజంగా ఆ విధంగానే ఉన్నారా లేదా, లేదంటే ఎవరినైనా తన లైఫ్లో ఉన్నారా లేదా, ఇలాంటివన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకున్న తర్వాత మీకు ఎంత ప్రయారిటీ ఇస్తున్నారు అనేది కూడా మీరు తెలుసుకున్న తర్వాత మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. అంతవరకు కూడా మీరు చాలా వరకు స్ట్రాంగ్గా ఉండండి యాక్షన్ తీసుకోకుండా. తర్వాత మీరు the world అంటే మీ మధ్య ఏవైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ అంట చేసి మీకు నమ్మకం కలిగితే కనుక రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయండి, మళ్ళీ స్టార్ట్ చేయండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి, ఎందుకంటే ఇది జనరల్గా తీసిన రీడింగ్ కాబట్టి మీ నేమ్స్తో ఈ ఎనర్జీస్ అనేవి చెక్ చేసింది కాదు, ఇది జనరల్గా రీడింగ్ అనేది తీయడం జరుగుతుంది అనమాట, అందరినీ దృష్టిలో పెట్టుకుని. కాబట్టి ఈ రీడింగ్లో జనరల్గా తీసిన రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీస్తో ఈ రీడింగ్ వచ్చినప్పుడు అందరూ కూడా మీ లైఫ్లో కూడా సేమ్ ఇలాగే జరగాలి, మీ పర్సన్ కూడా ఇలాగే మీ లైఫ్లోకి రావాలి, మీకు కమిట్మెంట్ అవ్వాలి అనే విధంగా మీరు యూనివర్స్ని మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.